Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇప్పుడే బావా చేపలు అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ రెడీ ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు గోదావరి చేపలట చెప్తున్నాడు. ఇప్పుడు అత్తమ్మ అయితే చేపల పులుసు వండుతుంది. అత్తమ్మ స్టైల్లో చేపల కూర ఎట్లా వండుతుందో వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను, చూసేయండి.
ఒక గంజు తీసుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని ఆవాలు వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి.
ఇట్లా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అదే మంట మీద ఉల్లిగడ్డలు కూడా కాలవాలి. ఆ డ్రై రోస్ట్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని ఆవాలు రోకల్లో, మీ దగ్గర కూడా రోకలు ఏమైనా ఉంటే చిన్న దంచుకునే దాంట్లో దంచుకోండి, మిక్సీలో కాకుండా. ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనిపిస్తుంది ఇట్లా మన చేతితో దంచుకుంటే.
చూసారు కదా, అవి దంచుకునే లోపు ఉల్లిగడ్డలు కూడా కాలినాయి.
ఆ ఉల్లిగడ్డ మీద ఇట్లా మాడిందంతా తీసేసి మిగిలిందంతా ఇట్లా వేసుకొని మెత్తటి పేస్ట్ లెక్క దంచుకోవాలి.
మెయిన్గా చేపల పులుసుకి ఇట్లాంటి వెడల్పాటి గిన్నె ఉంటే తీసుకోండి, ఎందుకంటే పీసెస్ విరగకుండా స్పేస్ ఎక్కువ ఉండే గిన్నెని తీసుకోండి. అత్తమ్మ అయితే 2 పావుల నూనె పోసింది. మెయిన్గా ఈ కూరనే కాదు, ఏ కూరకైనా పోపు మెయిన్, అది మాడకుండా చూసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిగడ్డ, మిర్చి, కొంచెం మీ దగ్గర ఉంటే మెంతి వేసుకోండి, బాగుంటుంది. ఉల్లిగడ్డలు కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి.
అల్లం వేసుడుతోనే మాడకుండా గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకోండి.
ఉల్లిగడ్డలు వేగిన తర్వాత దాంట్లో చేప ముక్కలు వేసుకోండి. మేమైతే పులుసుల ముక్కలు కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవడానికి చాలా ముక్కలు అయితే పక్కకు తీసుకున్నాము.
చేపలు వేసిన తర్వాత ముక్కలు విరగద్దు అని అంటే మనం గంట పెట్టి కలబెట్టకుండా ఇట్లా అత్తమ్మ చేసే ప్రాసెస్లో పోపు అంతా పీసెస్కి పట్టేటట్టు అట్లా అనుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. కూర వండడం స్టార్ట్ చేయకముందే అత్తమ్మ అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుంది. అది బాగా నానింది ఇప్పటికి, అందుకే అత్తమ్మ దానిలోంచి రసం తీస్తుంది. నేను అత్తమ్మని ఎంత వేయాలా అని అడిగి కారం ఉప్పు అయితే వేస్తున్నా. మీరు మీ అత్తగారింటికి వెళ్తే ఎవరు వంట చేస్తారో కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మీ అత్తమ్మ చేస్తుందా మీరు చేస్తారా అనేది అయితే చెప్పండి. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మ్యాక్సిమం మా అత్తమ్మే వంట చేస్తుంది. మెయిన్గా ఇట్లాంటి చేపల కూర పులుసులు అయితే అత్తమ్మ ఇంకా బాగా చేస్తుంది. అందుకే బావ అయినా నేనైనా అత్తమ్మనే వండమని చెప్తాం అనమాట. కారం ఉప్పు కొంచెం నూనెలో గోలిన తర్వాత ఇక చింతపండు రసం అయితే పోసేసుకోండి. ఒక సైడ్ మా కోసం చేపల పులుసు అయితే అంటే ఇంకో సైడ్ చుట్కీ కోసం ఉగ్గు అయితే రెడీ అవుతుంది. అత్తమ్మ అయితే పులుసు మొత్తం పోసింది. ఇక మంచిగా మసలాలే. పులుసు బాగా మసిలేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ డ్రై రోస్ట్ పౌడర్ ఆ ఉల్లిగడ్డలు దంచిన పేస్ట్ అయితే అప్పుడు వేసుకోవాలి. వేసుకొని కొంచెం చిక్కబడ్డాక బంద్ చేయడమే. చూస్తున్నారు కదా, పులుసు ఇంత చిక్కబడేదాకా స్టవ్ మీద ఉంచుకొని ఆఫ్ చేసుకోవడమే. మంచిగా చల్లగా అయిన తర్వాత వీలైతే నెక్స్ట్ డే తినండి, చాలా బాగుంటుంది. అత్తమ్మ తన స్టైల్లో తన చేపల పులుసు చేసింది కదా, ఇప్పుడు మన స్టైల్లో చేపల ఫ్రై అయితే చేద్దాం రండి. అప్పుడు రిమైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ ముక్కలకి మంచిగా పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మనం ముందు దంచినాం కదా ఆ పొడి ఉన్ను ఆ ఉల్లిగడ్డలు చేసిన పేస్ట్ కూడా వేసుకోండి. ఆ ఉల్లిగడ్డల పేస్ట్ వేసింది క్లిప్ మిస్ అయింది, అవి కూడా వేసుకొని లాస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ నిమ్మకాయని కూడా పిండుకోండి.
మా ఇంటి వెనక నిమ్మకాయ చెట్టు ఉంది, దాంట్లో నుంచి ఒక నిమ్మకాయ తీసుకొద్దాం, దాని స్క్వీజ్ చేసుకోవడానికి రండి. చూపి అత్తమ్మని. ఫ్రెష్గా కూరలోకి తెంపుతున్న కొత్తిమీర. ఇప్పుడు
ఇది మా ఇంటి వెనక నిమ్మ చెట్టు, జామ చెట్టు, కొత్తిమీర, టమాటా చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఒక నిమ్మకాయ తీసుకొని సగం ఆ ముక్కలలో పిండి మంచిగా కలుపుకోండి అన్ని మసాలాలు పట్టేటట్టు.
ఇప్పుడే తెంపుకొచ్చింది అత్తమ్మ మంచిగా ఉల్లాకును కొత్తిమీర, అది కూడా కొంచెం ఇలా వేసుకోండి, సరిపోద్ది కొంచెం.
మ్యాక్సిమం ఇది ఎంతసేపు మ్యారినేట్ చేసి పెడితే టేస్ట్ అంత బాగుంటుంది. మీకు ఎంత టైం ఉంటే అంత పెట్టుకోండి. మినిమం 1 hour 2 hours marinate చేసి ఇట్లా పెట్టుకుంటే మాత్రం మంచిగా టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఫ్రిడ్జ్లో పెడతారు మ్యారినేట్ చేసి, కానీ నాకెందుకో నా సెల్ఫ్ ఒపీనియన్ ఏంటంటే మ్యారినేట్ చేసి ఏ పీస్ చికెన్ మటన్ ఫిష్ ఏది పెట్టినా ఆ పీసెస్ అనేది సప్పబడ్డట్టు అనిపిస్తుంది. నాకైతే ఇట్నే మ్యారినేట్ చేసి బయట పెట్టుకుంటా. ఇక రైస్ అన్నీ అయిపోయిన తర్వాత మంచిగా ఇవి తీసి వేడి వేడిగా ఫ్రై చేసుకుని అన్నంలో అయితే తిందాం. ఓకే,
ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఆయిల్ పోసుకొని మంచిగా ఫ్లేవర్ కోసం కరివేపాకును ఎల్లిపాయలు దంచేసుకొని ఫిషెస్ వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేయండి.
అవుతున్నాం. ఒక్క వాయి వేసిన, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. కాల్చినాక అన్ని కాల్చిన తర్వాత చూపిస్తా.
రెండు వంటకాలు తయారయ్యాయి కదా. Now it's eating time. మంచిగా అన్నం పెట్టుకొని ఫ్రై చేసిన ఒక పీస్ వేసుకొని చేపల పులుసులో చేపలు పడకుండా పులుసు పోసుకొని, ఎందుకంటే ఆ చేపల పులుసులోని పీసులు ఆ పులుసులో ఎంత పడితే అంత టేస్ట్ ఉంటుంది. సో అవి తర్వాత అయినా తినచ్చు, అందుకే ఫ్రై పీసులు అయితే వేసుకోండి. మంచిగా ఆ పులుసు అన్నంలో ఈ చేప ఫ్రై చేసిన చేప ముక్క పెట్టుకొని తింటే ఉంటుంది సూపర్ అసలు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి ముందు హహహ నాకే ముందు హహహహహహ. దడుచుకోకండి, వీడియో అంతా మరీ ఫార్మల్గా అయిపోయిందని చిన్నగా ఎంటర్టైన్మెంట్ కోసం ట్రై చేశాను, భయపడకండి. మీరు కూడా ఇదే కాంబినేషన్లో ఇవి రెసిపీస్ ట్రై చేసి ఇట్లనే తిని చూడండి. ఎట్లా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, బాగుంటుంది, కంపల్సరీ కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.